Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య మధుమేహంలో వచ్చే నీరసం. సాధారణంగా మధుమేహం వచ్చిన వారు ఎక్కువగా ఆహారం తీసుకోవడం, వారికి ఎక్కువగా ఆకలేయడం జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఈ నీరసం ఎందువల్ల వస్తుందో వివరిస్తారండి?
సామాన్యంగా ఏంటంటే మనం ఆహారం తీసుకున్నప్పుడు ఆ ఆహారం నుంచి వచ్చేటువంటి శక్తిని మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణము తీసుకుంటుంది. అలా తీసుకోవడం వల్లనే మనకి బలం వచ్చి నీరసం లేకుండా ఉంటాం. అయితే ఎప్పుడైతే రక్తంలో ఈ చక్కెర శాతం ఎక్కువగా ఉండడం, అంటే మధుమేహ వ్యాధి ఉందో, అలా ఉన్నప్పుడు మనం శక్తిని ఇస్తున్నా సరే శరీరంలో ఉన్నటువంటి కణాలు ఆ శక్తిని తీసుకోలేకపోతూ ఉంటాయి అన్నమాట. అంటే రక్తంలో శక్తి ఉంటుంది కానీ దాన్ని కణాలు తీసుకోలేవు, దాంతో బాగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ మధుమేహం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే రక్తంలో చక్కెర ఎక్కువగా ఉండటం వల్ల రక్త ప్రసారం కొంచెం మందంగా ఉంటుంది, అందువల్ల కూడా అలసట ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మరొక కారణం ఏంటంటే ఎక్కువగా ఈ రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి ఒకటి ఎక్కువగా ఉంటుంటుంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మనం శ్వాస తీసుకునే తీరులో మార్పు వచ్చేస్తుంది అనమాట. అంటే కొంచెం పై పై నుంచి ఊపిరి తీసుకుంటాం, బాగా పూర్తిగా గాలి తీసుకోవడం కాకుండా పై పైన ఊపిరి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల కూడా అలసిపోయినట్టు ఉంటుంది. అంటే శరీరానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందదు, తర్వాత కావాల్సినటువంటి చక్కెర పదార్థం కూడా అందకపోవడం వల్ల కూడా ఈ అలసిపోయినట్టుగా నీరసం వచ్చేసినట్టుగా ఉంటూ ఉంటుంది అనమాట. అలాగే రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నప్పుడు శరీరంలోకి ఇన్ఫెక్షన్లు చాలా తొందర తొందరగా వచ్చేస్తుంటాయి. ఈ ఇన్ఫెక్షన్ల వల్ల కూడా శరీరంలో తొందరగా అలసట వచ్చినట్టుగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నప్పుడు శరీరానికి కావాల్సినటువంటి శక్తి అక్కడ ఉన్నా సరే శరీరం వాడుకోలేకపోవటం వల్ల తొందరగా అలసిపోయినట్టుగా ఉంటుంటుంది. ఎప్పుడైతే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందో ఆటోమేటిక్గా ఈ నీరసం రాకుండా ఉంటుంది. అందుకోసం ఏం చేయాలి అంటే తీసుకునేటువంటి ఆహారంలో ఎక్కువగా పీచు పదార్థం ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి. ఎప్పుడైతే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా అది రక్తంలో చక్కెర ఎక్కువ పెరిగిపోకుండా ఉండేందుకు సహాయపడుతుంది అనమాట. ఈ పీచు పదార్థం ఎక్కువ ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ కూడా పెరగదు. షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పీచు ఎక్కువ ఆహారం అంటే ఆకుకూరలు, కాయగూరలు, ఎక్కువగా పళ్ళు అంటే మరీ తీయగా లేనటువంటి ద్రాక్ష, మామిడి లాంటివి వదిలేసి కొంచెం నారింజ, బత్తాయి లాంటి పళ్ళు అవి కూడా తీసుకుంటున్నట్టయితే కనుక ఈ వీటిలలో ఉన్నటువంటి పీచు షుగర్ ఎక్కువగా పెరగకుండా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే కొంచెం ప్రోటీన్స్ అంటాం. ప్రోటీన్స్ అంటే ఏంటంటే పప్పు ధాన్యాలు అలాంటివి ఎక్కువగా, పెసరపప్పు, మినపప్పు ఇలాంటి పప్పులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కూడా అది చక్కెర పెరగకుండా శరీరానికి శక్తినిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే yoga ఆసనాలు, రకరకాల yoga ఆసనాలు నిత్యం కనుక అభ్యాసం చేస్తున్నట్టయితే కూడా ఈ చక్కెర అదుపులో ఉండటం, తద్వారా ఈ నీరసం రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇందాక చెప్పాను నేను ఏంటంటే కొంచెం మానసిక ఒత్తిడి అవి ఉండటం వల్ల ఊపిరి సమంగా తీసుకోకుండా ఉండడం వల్ల కూడా ఈ నీరసం ఎక్కువగా వస్తూ ఉంటుందని చెప్పి, దానికి ఏంటంటే నిత్యం ప్రాణాయామాలు చేస్తూ ఉండడం వల్ల ఊపిరితిత్తుల్ని బాగా వాడుకోవడం, చక్కగా దీర్ఘంగా శ్వాస తీసుకోవడం అలవాటు అవుతుంది. తద్వారా వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది, షుగర్ కూడా అదుపులోకి వస్తుంది. అందువల్ల రోజు ప్రాణాయామాలు చేయడం కూడా మంచి అలవాటు.
అలాగే ఆహారం విషయంలో ఏంటంటే కొన్ని కొన్ని కూరలు ఉన్నాయి. అవి దొండకాయ, గోరుచిక్కుడు, కాకరకాయ, ఈ మూడు కూడా మంచి కూరలు. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేసే ఔషధంలాగా పనిచేసేటువంటి కూరలు. వీటిని రోజు ఏదో ఒక కూర తీసుకుంటూ ఉండడం వల్ల కూడా షుగర్ అదుపులో ఉండటానికి, తద్వారా నీరసం తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక వారంలో ప్రతిరోజు ఈ మూడింట్లోంచి ఏదో ఒక కూర ఉండేలాగా ఆహారంలో ఏర్పాటు చేసుకోవడం వల్ల కూడా మీకు ఆ డయాబెటీస్ నుంచి వచ్చే నీరసాన్ని అదుపులో ఉంచుకునేందుకు అవకాశం ఉంటుంది.
మరి ఈ డయాబెటీస్లో వచ్చే నీరసం నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం తయారు చేసుకోబోయేటువంటి ఔషధానికి మనం వాడేటువంటి మొట్టమొదటి మూలిక అశ్వగంధ. ఈ ఔషధంలో మనం అశ్వగంధ చూర్ణాన్ని సుమారుగా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకి ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక బల. ఈ బలాన్ని సుమారుగా 25 గ్రాముల పరిమాణంలో మనం ఈ ఔషధం కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక గుడూచి. ఈ చూర్ణాన్ని కూడా 25 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. తర్వాత మనం తీసుకోబోయేది త్రిఫలాలు. త్రిఫలాలంటే కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ, ఈ మూడు కలిపి త్రిఫలాలు అంటారు కదా. ఈ మూడింటిని సమాన భాగంగా తీసుకుని చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఈ మూడింటిని కలిపినటువంటి చూర్ణం 75 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని విడిగా పెట్టుకుందాం. ఇప్పుడు ఈ చూర్ణాలన్నింటినీ బాగా కలుపుకుందాం. ఇలా కలిపి పెట్టుకున్నటువంటి ఈ చూర్ణాన్ని ఒక్కొక్కసారి సుమారుగా ఒక చెంచాడు చూర్ణం చొప్పున ఉదయము సాయంత్రము మీకు మంచి తేనె, అంటే నమ్మకంగా మంచి తేనె అనేది దొరికితే ఆ తేనెను కలుపుకుని తీసుకోవచ్చు. అలా కాకుండా అంటే చాలా చోట్ల మనకి కల్తీ తేనెలు అవి దొరుకుతూ ఉంటాయి కనుక అలా కాకపోయినట్టయితే గోరువెచ్చటి నీళ్ళలో, అంటే సుమారుగా ఒక అరకప్పు గోరువెచ్చటి నీళ్ళల్లో ఈ మందు చూర్ణాన్ని కలిపేసుకుని ఉదయం సాయంత్రం తీసుకున్నట్టయితే కనుక చక్కెర అదుపులో ఉంటుంది. తద్వారా వచ్చేటువంటి నీరసం కూడా అదుపులో ఉండేందుకు అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.